సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో మూవీ రివ్యూ చూసేద్దాం. Welcome to my channel and please subscribe. Prasanna Vadanam trailer చూసి నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది కాన్సెప్ట్. సరే అనేసి ఇంకా సినిమాకి వెళ్ళాను. ఫస్ట్ హాఫ్ వస్తే హీరో ఇంట్రొడక్షన్, క్యారెక్టర్ ఇంట్రొడక్షన్ చాలా కామెడీ కామెడీగా నడుస్తుంది అన్నమాట. ఇంకా హీరోకున్న లోపం వల్ల జరిగే కామెడీ సీన్స్ బాగుంటాయి. ఇంకా ఫస్ట్ హాఫ్ అయిపో వస్తుందనే దగ్గర మనకు మెయిన్ స్టోరీ స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి ఇంకా థ్రిల్ మొదలవుతుంది అన్నమాట. సినిమాలో వైవా హర్ష గారికి స్క్రీన్ స్పేస్ చాలా ఎక్కువే ఉంటుంది అండ్ ఆయన క్యారెక్టర్ కూడా బాగుంటుంది. ఇంకా హీరో యాక్టింగ్ గురించి చెప్పక్కర్లేదు, మనకు తెలిసిందే సుహాస్ గారి యాక్టింగ్ బాగుంటుంది. హీరోయిన్ వచ్చేసి చాలా కొత్త అమ్మాయి, హీరోయిన్ యాక్టింగ్ కూడా పర్లేదు, బాగానే ఉంది. ఇంకా సినిమా సెకండ్ హాఫ్కి వస్తే సెకండ్ హాఫ్ మొత్తం యాక్షన్, డ్రామా, చేజింగ్, థ్రిల్లే ఉంటుంది. అంటే కంప్లీట్గా హీరో మెయిన్ క్యారెక్టర్ అయిపోతాడు. తను ఒక ప్రాబ్లంలో ఇరుక్కోవడం, ఆ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడడం, ఇంకా నేను ఇంతకన్నా ఏది చెప్పినా అది స్పాయిలర్ అవుతుంది. సో సెకండ్ హాఫ్ కొంచెం థ్రిల్లింగ్గానే ఉంటుంది, కామెడీ ఏమి ఉండదు సెకండ్ హాఫ్లో. సాంగ్స్, బీజిఎం అయితే యావరేజ్ రేటింగ్. సినిమాకి హైలైట్ ఈ కాన్సెప్టే. క్లైమాక్స్ బాగా తీస్తారు, అన్ని లాజిక్స్ అన్నీ కనెక్ట్ అయిపోతాయి. సో నాకైతే కాన్సెప్ట్ చాలా కొత్తగా అనిపించింది. కానీ కాన్సెప్ట్తో గజనీ లాంటి మంచి సినిమా తీయొచ్చు, బట్ ఆ రేంజ్లో ఉండదు. కొంచెం మధ్యలో క్లమ్జీగా అనిపిస్తుంది, అంటే కనెక్టివిటీ కొన్నిసార్లు అర్థం కాదు. బట్ క్లైమాక్స్కి వచ్చేసి ఓవరాల్గా వెరీ గుడ్ అనిపిస్తుంది. సినిమా చూసినట్టయితే మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you so much for watching my video and please subscribe.